మీ చేతిలో ఉండే ఆ నోట్ అసలు ఎలా తయారవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? మీకు తెలుసా, సాధారణ కాగితం కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లేదా కాటన్ రాగ్ మెటీరియల్ వాడతారు. ఎందుకంటే ఇది స్ట్రాంగ్, డ్యూరబుల్, ఎక్కువ కాలం పడుతుంది. మరి ఇది ప్రింట్ చేయడాన్ని RBI చేస్తుందా? కాదు, ఎస్పిఎంసిఐఎల్ అనగా Security Printing and Minting Corporation of India మరియు భారతీయ రిజర్వ్ బ్యాంక్ నోటు ముద్రణ ప్రైవేట్ లిమిటెడ్ కలిసి ఈ పనిని నిర్వహిస్తాయి. మొదట కాటన్ కలెక్ట్ చేసి కెమికల్స్, వాటర్ మిక్స్ చేస్తారు. తర్వాత దాన్ని పేపర్ షీట్స్గా తయారు చేసి వాటర్ మార్క్, థ్రెడ్ వంటి సెక్యూరిటీ ఫీచర్స్ యాడ్ చేస్తారు. ఇతర ముఖ్య ఫీచర్స్లో micro lettering, colour changing ink, latent images వంటి పన్నెండు నుంచి పదహైదు సెక్యూరిటీ టెక్నిక్స్ ఉంటాయి. ఒక్కో నోట్ తయారీకి ఒక్క రూపాయి నుంచి నాలుగు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. చివరగా నోట్లు క్వాలిటీ చెక్ చేసి లోపాలుంటే వాటిని డెస్ట్రాయ్ చేస్తారు. ఫైనల్గా అప్రూవ్ అయిన నోట్లే RBIకి పంపిస్తారు. ఇదే మన కరెన్సీ ప్రయాణం. ఆ నోటు వెనుకున్న నిజమైన విలువ కేవలం దాని మొత్తంలో కాదు, దాని తయారీ ప్రయాణంలో ఉంది. మన ఇండియా కరెన్సీ నోట్ల తయారీ పద్ధతుల పనితీరు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే I love India అని టైప్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు మరిన్ని కంటెంట్ వీడియోలు అందిస్తాం. I'm your Shalini Priya.